Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన హీనా పర్వీన్ గడిచిన బుధవారం నాడు తన తల్లితో కలిసి కరీంనగర్ నుండి ఆటో రిక్షా ఎక్కి లక్ష్మీదేవిపల్లికి బయలుదేరారు. ఇంటి దగ్గర దిగిపోయారు. బాధితురాలైన పర్వీన్ కాసేపటికే తన హ్యాండ్ బ్యాగ్ తప్పిపోయిందని గుర్తించి హుటాహుటిన గంగాధర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించిన ఎస్ఐ నరేందర్ రెడ్డి సిబ్బందిని అప్రమత్తం చేశారు. గాలింపు ప్రారంభించారు.